శ్రీమాత్రే నమ స్త్రీలు కొంచెం సమయం కేటాయించి ఈ విషయాలను తప్పకుండా వినండి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది స్త్రీలను మహాలక్ష్మి రూపంలో భావిస్తాము కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మన ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది అలాగే తెలియచేసే కొన్ని పనుల వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవతలు తిష్ట వేసుకుంటారు కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి శ్రీ మాత్రే నమ అని కామెంట్ చేయండి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది లోపు పూజలు పూర్తి చేసుకోవాలి ఉదయం పది దాటిన తర్వాత నిత్య పూజలు అస్సలు చేయకూడదు మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రాన్ని పూజ దీపారాధన చెయ్యండి సాయంత్రం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాలిని ఊపకూడదు ఏ స్త్రీ అయితే కాలు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి స్త్రీలకి నెలసరి వచ్చిన మొదటి రోజున మీ పూజా గదిని మూసివేయాలి ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి నాలుగు రోజులు ఇంట్లో పూజలు చేయకూడదు కొత్త బట్టలు వేసుకోకూడదు మొదటి మూడు రోజులు ఇల్లంతా తిరగకూడదు వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ మూడు రోజులకు సంబంధించి కొన్ని డబ్బాలోకి సపరేటుగా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించాలి స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి ఇది మన పెద్దలు చెప్పిన ఆచారం అలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును బలి ఇచ్చినంత పాపం కలుగుతుంది కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే ఐదవ రోజున తలస్నానం చేసిన తర్వాత ఒక చిన్న పసుపు ముద్దను మింగండి ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వటంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు డోర్ మ్యాట్లు అన్ని శుభ్రం చేసుకోవాలి ఇలాంటి పనులు చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తం అని భావిస్తారు కానీ ఇలాంటి కొన్ని నియమాలు ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము నెలసరి ఐదవ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు ఐదవ రోజున ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లు తుడిచేటప్పుడు లేక కడిగేటప్పుడు కొద్దిగా పసుపు కొద్దిగా గల్లుప్పును వేసుకొని ఇల్లును శుద్ధి చేసుకోవాలి ఇలా చేసుకోవడం వలన ఇంటిలో ఉన్న దోషం మొత్తం పోతుంది నెలసరి వచ్చిన ఐదవ రోజు మాత్రమే పూజ చేయాలి ఇంటిలో సపరేట్గా రూమ్ గనుక ఉంటే ఇల్లు మొత్తం నెలసరి వచ్చిన ఆడవారు తిరగకపోతే ఇంట్లో వారు పూజ చేసుకోవచ్చును కాబట్టి ఇంట్లో ఉన్న చీపులను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది ఇంట్లో ఉన్న చీపుటితో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నిలబడదు ఇటువంటి ఇళ్లలో ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రను పెట్టకూడదు ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలానే వదిలేయకూడదు ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చేయకండి అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు మీ ఇంటికి దరిద్రం పడుతుంది కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంగా వెళ్ళిపోతుంది ఎప్పుడూ కూడా సాయంత్రం సమయంలో బట్టలను ఉతకకూడదు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూ సంచారం చేస్తుంది కాబట్టి సాయంత్రం సమయంలో మురికి బట్టలను అస్సలు పిండకూడదు మీ ఇంట్లో ఉన్న డబ్బంతా ఆవిలా ఖర్చు అయిపోతుంది కాబట్టి పొరపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది ఏ స్త్రీ అయితే తన భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఏ స్త్రీ అయితే ఇంటిలో గట్టిగా అరవడం చీటికి మాటికి పిల్లలను కొట్టడం భర్త మీద పదే పదే అరవడం చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలబడదు ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకొని తిరుగుతున్నారు ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు ఏసీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఓడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది కాబట్టి సాయంత్రం ఐదు లోపు ఇంటిని శుభ్రం చేసుకోవాలి అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేటు చుట్టూ పడకూడదు ఒకవేళ కింద పడిన వెంటనే తీసేయాలి కింద పడ్డ అన్నం మెతుకులు ఎవరూ తొక్కకూడదు అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేట్లో చేతులు కడగకూడదు తిన్న ప్లేట్లో చేతులు కడిగినా మీరు తిన్న ప్లేట్లో ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి కూర్చొని మాత్రమే భోజనం చేయాలి నిలబడి ఆహారాన్ని తినకూడదు సూర్యాస్తమయం తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు అలాగే ఎవరి దగ్గర కూడా అప్పు తెచ్చుకోకూడదు ఇలా చేయడం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది ఎప్పుడూ కూడా అప్పు మంగళవారం తీర్చేటట్లు చూసుకోవాలి మంగళవారం అప్పు అసలు తెచ్చుకోకూడదు మంగళవారం తీర్చే అప్పు తొందరగా తీరుతుంది మంగళవారం కనుక డబ్బులు ఎవరి దగ్గరనైనా అప్పుగా తీసుకుంటే అవి తొందరగా తీరవు అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకు నీరు పోయకూడదు తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థలం సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోటల ముందు దీపం పెట్టుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసిని ఆడవారు పోయకూడదు తులసి చెట్టును ఎప్పుడూ కూడా ఆడవారు పెట్టకూడదు అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోరు మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు సాయంత్రం సమయంలో నిద్రపోవడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అలాగే సాయంత్రం సమయంలో ఆహారాన్ని కూడా ఎవరూ తినకూడదు ఆ సమయంలో శివుడు ప్రమదగణాలతో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే అన్నాన్ని తీసుకోకూడదు అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు దీనివలన లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో అలాంటి స్త్రీలకు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే మనలో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తారు ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది బంగారం ఆభరణాలను వెండి ఆభరణాలను మంచం మీద పెట్టకూడదు అలాగే డబ్బులను కూడా మంచం మీద పెట్టకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇళ్లలో లక్ష్మీదేవి అస్సలు నిలవదు స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్రలేవాలి రాత్రి సమయంలో ఎక్కువగా మెలకువగా ఉండకూడదు ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి అలాగే ఎక్కువ నిద్రపోయే స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో ధనహాని కలుగుతుంది పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగలిగా ఉండాలంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని గాజులను చెవి కమ్మలను కాలిమెట్టలను ఎప్పుడూ కూడా తీయకూడదు పంచమంగళాలను ఎప్పుడూ కూడా ధరించాలి ఒకవేళ తీస్తే మాత్రం మీ భర్తకు అనారోగ్యం సమస్యలు వస్తాయి భర్త ఆయుష్ కూడా తగ్గుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి